ڪي چڪي ۽ اڳي وڌيڪ ٿيڻو آهي ڪارڻو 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 ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భువనగిరిలో భువనగిరి పట్టణంలో బంగ్లాదేశ్లో హిందువుల హత్యలకు నిరసనగా నిరసన కార్యక్రమం హిందూ సమాజం చేపట్టడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈస్ట్ పాకిస్తాన్ గా పిలువబడ్డ ఈ రోజు బంగ్లాదేశ్ ముప్పై లక్షల మంది పాకిస్తాన్ ఊచకోత చేస్తున్నప్పుడు భారత సైన్యం బంగ్లాదేశ్ లోకి ప్రవేశించి బంగ్లాదేశ్ కు స్వాతంత్రం ఇప్పించడం జరిగింది అటువంటి బంగ్లాదేశ్ ఈ రోజు తల్లి లాంటి భారత్ రొమ్ము గుద్దుతూ ఏ హిందువులైతే మూడు వేల తొమ్మిది వందల మంది సైనికులు భారత సైనికులు బంగ్లాదేశ్ ఏర్పాటు కోసం బలిదానాలు చేశారు అవన్నింటినీ మర్చి ఈ రోజు రోజుకొక హిందువును అక్కడ నిర్దాక్షణంగా హత్యలు చేస్తున్నది బిటా బంగ్లాదేశ్ మతోన్మద శక్తులారా మీరు అక్కడ హిందువుల హత్యలు ప్రారంభిస్తే మీకు హత్యలకు ప్రతి హత్యలు ఉంటాయి యావత్ హిందూ సమాజం వంద కోట్ల మంది హిందూ సమాజం ఈ రోజు బంగ్లాదేశ్ లో ఉన్న కోటి ముప్పై లక్షల మంది హిందువుల కోసం అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు మీడియాలో వచ్చిన వార్తలు మనం చూసాము త్రిపురలో లక్షలాది మంది హిందువులు ఆయుధాలు పట్టుకొని సరిహద్దు వైపు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రోజు త్రిపుర హిందువులు కాదు మేము తెలంగాణ హిందువులను కూడా మా కోటి ఇరవై లక్షల మంది బంగ్లాదేశ్ హిందువులను కాపాడుకోవడానికి మేము దాటడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం కాబట్టి బంగ్లాదేశ్ ఇస్లామిక్ మత శక్తులారా మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ముందు పంటలు పండించుకొని తిండి తింటారా లేదా మీ ప్రాణాలు త్యాగం చేసుకుంటారో తెలుసుకోండి లేదంటే ప్రపంచ పట్టాల్లో ఉంటాయి బంగ్లాదేశ్ మ్యాప్ కూడా మారాల్సి వస్తుంది అని మేము విశ్వహితు పరిషత్ డిమాండ్ చేస్తున్నాం హిందువులపై జరుగుతున్న దాడులను అరికట్టాలనే ఉద్దేశంతో రోజు యాదాద్రి కోనేరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరియు భువనగిరి పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ పరిధి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ఇది ఈ రోజుతో ఆగేది కాదు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హిందువులు కనుక అసంఘటితంగా కనుక ఉంటే ఏమవుతుంది దానికి ఉదాహరణ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లో హిందువులు అనేకంగా ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న ముస్లింలు హిందువులపై దాడులు చేస్తూ హిందువులను హత్య హత్యం చేస్తూ హిందూ స్త్రీల మాన ప్రాణాలు దోచుకుంటున్నారు ఇదే ఉదాహరణ భారతదేశంలో ఉన్న హిందువులారా మేల్కొనండి కులాల పేరుతోటి రాజకీయాల పేరుతోటి మనం కనుక విడుదలయబడితే భవిష్యత్తులో మన పరిస్థితి కూడా ఇదే కాబట్టి రాజకీయాలను పక్కన పెట్టి ఏవైతే కులాలు ఉన్నాయో కులాలను పక్కన పెట్టి హిందువులమంతా సోదరం అనే భావంతో మనపై దాడికి వచ్చే ఏ కుక్కనైనా సరే తన్ని తరిమేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా సెక్యులర్ అనే పదాన్ని వాడుతున్న హిందువులు ఎవరైతే ఉన్నారో అన్ని మతాలు సమానమనే హిందువులు ఎవరైతే ఉన్నారో మొదట తాడి కనుక జరిగితే మీ పైనే జరుగుతుంది మొదట ఒక మానవనుగా దోచుకోబడితే మీ ఇంటిలోనే దోచుకోబడుతుంది కాబట్టి సెక్యులర్ పదాన్ని పక్కన పెట్టి హిందువులంతా ఏకమై సెక్యులరిజం అన్నదాన్ని పక్కన పెట్టి హిందువులు మాత్రమే అన్నదమ్ములుగా భావించి మన హిందువులపైకి తాడి గో ఎవడైతే ఏ మతన్మాద అయితే ఉందో అటువంటి మతన్మాదని తన్ని తరిమేల్సిన అవసరం ఉంది వాళ్ళు కత్తి పెడితే మనం కత్తి పెట్టాల్సిన అవసరం ఉంది వాళ్ళు తల్వారు పెడితే మనం తలవారు పెట్టాల్సిన అవసరం ఉంది ఏ రోజైతే హిందువులు ఆయుధాలు వదిలేసారో అప్పటి నుంచే మనం తాడలేని మళ్ళీ ఆయుధాలు పట్టడం ప్రారంభిద్దాం హిందువులపై తాడలేకొచ్చేవాళ్ళు హిందూ స్త్రీలు మాన ప్రాణాలు దోచుకునే వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళని ఖచ్చితంగా తన్ని తరిమేసి అంతేకాకుండా ఈ రోజు దేశంలో బంగ్లా సరిహద్దుల నుంచి బర్మా సరిహద్దుల నుంచి ఎవరైతే మయాన్మార్ నుంచి వచ్చిన రోహింగ్యాలు బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు స్థానికంగా ఉన్న వాళ్ళని తన్ని తరిమేయాల్సిన అవసరం కూడా మనకు ఉంది ఇప్పటి నుంచి ఆ కూడా కూడా విశ్వహిందూ పరిషత్ ప్రజలుంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ జై శ్రీరావు